హలో ఫ్రెండ్స్, మేము లాస్ట్ థర్స్డే అయితే మా పాపకి అక్షరాభ్యాసం చేయించాలని చెప్పేసి శృంగేరి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో కుక్కే సుబ్రహ్మణ్యం, ధర్మస్థల కూడా చూసుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఆ రోజు మేము ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరామండి ఇంటి దగ్గర నుంచి అయితే. ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయితే కుక్కే సుబ్రహ్మణ్యం టెంపుల్కి అయితే వచ్చామండి. అక్కడ ఎండ అయితే ఫార్టీ డిగ్రీస్ దాకా ఉందండి, చాలా ఎక్కువగా ఉంది. ఇదంతా కార్ పార్కింగ్ అండి. మేమైతే కార్లోనే కూర్చున్నాము. అక్కడ పార్కింగ్ చేసేసి మా వారైతే బయటకు వచ్చారు. టూ అయింది కదా, లంచ్ చేద్దామని చెప్పేసి ఏ హోటల్స్ బాగుంటాయని అక్కడైతే నియో కేఫ్ మైసూర్ అని చెప్పేసి, నియో మైసూర్ కేఫ్ ఒకటి, విష్ణు వైభవ అని చెప్పేసి రెండు హోటల్స్ ఉన్నాయి. మా వారు వెళ్ళి చెక్ చేసి వచ్చారండి. విష్ణు వైభవ బాగుంది, అక్కడికి వెళ్దామని చెప్పారు. మా వాళ్ళందరూ వచ్చేసారు, మేమైతే వెళ్తున్నాము. అక్కడ దారిలో అయితే పిల్లలకి టాయ్స్, పెద్దలకైతే ఫ్లక్కర్స్, క్లిబ్బులు, స్టిక్కర్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఇలాగ షాపింగ్ అన్నీ అయితే ఉన్నాయి. దర్శనం తర్వాత అయితే షాపింగ్ చేసుకోవచ్చండి. మేమైతే హోటల్కి అయితే వెళ్తున్నామండి. చూడండి అండ్ ఇవన్నీ అయితే హోటల్ రూమ్స్. హోటల్కి అయితే వచ్చేసామండి. అందరూ హ్యాండ్ వాష్లకి వెళ్ళేసి ఏమేమి కావాలో ఆర్డర్ చెప్తూ ఉన్నారు. తినేసిన తర్వాత అయితే దర్శనానికి అయితే వెళ్ళామండి. త్రీ థర్టీకి దర్శనం ఓపెన్ చేస్తారండి టెంపుల్. అక్కడికి క్యూ చాలా ఎక్కువ ఉందండి, అప్పుడే కదా స్టార్ట్ అయింది. సీనియర్ సిటిజన్స్కి, చిన్నపిల్లల వాళ్ళకైతే సపరేట్ క్యూ ఉందండి గుడి వెనకాల. అదండి ఈ వీడియో. ఇక్కడికి వెళ్తే మనము త్వరగా రావచ్చండి, టెన్ మినిట్స్లో దర్శనం చేసుకొని మేమైతే బయటకు వచ్చి మా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే సంకల్పం టికెట్ తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ అండి ఒక్కొక్క ఫ్యామిలీకి. సంకల్పం చెప్పించుకున్న తర్వాత ఆ టికెట్ తీసుకెళ్ళి కౌంటర్లో ఇస్తే మనకైతే ప్రసాదం ఇస్తారండి. అది తీసుకొని దాని పక్కనే ఒక ఫైవ్ మినిట్స్ అండి మనం వెళ్ళడానికి ఆది సుబ్రహ్మణ్యం టెంపుల్ ఉంది అక్కడండి. ఇది బ్రిడ్జ్ కింద వాటర్ ఉన్నాయి. అక్కడ అందరు రాళ్ళతోటి అయితే బిల్డింగ్ లాగానే కడుతూ ఉంటారు. అక్కడ ఏరో మార్క్ ఉంది కదండి, అది సర్ప సంస్కరణ యాగశాల అండి. అక్కడ హోమాలు, యాగాలు, పూజలు అన్నీ చేస్తారండి. ఏమన్నా దోషాలు ఉంటాయి. ఇప్పుడైతే మేము ఆది సుబ్రహ్మణ్యాన్ని దర్శనం చేసుకొని సుబ్రహ్మణ్య ఆది సుబ్రహ్మణ్యాన్ని దర్శనం చేసుకొని మేము ధర్మస్థల అయితే వెళ్తున్నామండి. ఇది ధర్మస్థల వెళ్ళే దారిలో అండి. ధర్మస్థల అయితే వచ్చేసామండి. టెంపుల్ రూమ్స్ అయితే కొన్ని ఉన్నాయి. అదేండి ఇది సహ్యాద్రి అనేది. ఇందులో మా వారు ఆన్లైన్లోనే బుక్ చేసేసారు. సిక్స్ బెడ్స్ ఉంటాయి, టూ బెడ్స్ ఉంటాయండి. Two two members, four members పడుకోవచ్చు. సిక్స్ మెంబర్స్కి బెడ్స్ ఎక్స్ట్రా ఇస్తారు వాళ్ళు టూ అయితే. అక్కడ ఇది దాని పక్కనే ఆదిత్య అయోధ్య ఆదిత్య అని ఒక హోటల్ ఉందండి. టిఫిన్స్ అన్నీ ఉన్నాయి. అక్కడ మేము టిఫిన్ చేసామండి నైట్ కానీ మార్నింగ్ కానీ. చూడండి కార్ పార్కింగ్ అంతా. ఉదయాన్నే ఫ్రెష్ అప్ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది టెంపుల్ దగ్గర అండి. మా పాపకైతే ఫీవర్ వచ్చింది, అందుకని తనకైతే పాలు ఏమైనా తాపుదామని చెప్పేసి పాలు తాపేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా చిన్నపిల్లల దర్శనం సపరేట్ ఉంటుంది, టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం సపరేట్ ఉంటుంది, ఫ్రీ లై ఫ్రీ దర్శనం సపరేట్ ఉంటుందండి. మేమైతే చిన్నపిల్లల దర్శనానికి వెళ్ళాము. మా అత్తమ్మ వాళ్ళు వీళ్ళందరూ అయితే టూ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళారండి. ఇక్కడ చిన్నపిల్లల్ని టూ ఇయర్స్ అబోవ్ పిల్లల్ని అయితే టెంపుల్ లోపలికి అలౌ చేస్తారండి. టూ ఇయర్స్ బిలో పిల్లల్ని అయితే అలౌ చేయరండి. మా బాబుకు ఫైవ్ మంత్స్ కదా, అందుకని అలౌ చేయలేదు. ఫస్ట్ మా వారైతే పాపను తీసుకొని టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. తర్వాత బాబుని తను పట్టుకుంటే నేను పాప మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామండి. మేము ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఆపోజిట్లో వెయిటింగ్ హాల్ ఉంటే అక్కడ కూర్చున్నామండి. మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత కొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి రిటర్న్ అయితే రూమ్కి అయితే వెళ్ళామండి, సహ్యాద్రి హోటల్కి. అక్కడ అండి మాది ఫోర్ థర్టీ సెవెన్ రూమ్. చూడండి రూమ్ చూపిస్తాను. రూమ్ అయితే బాగుందండి. సమ్మర్లో కదా మేము వెళ్ళింది, కొంచెం వేడిగా ఉందండి. చూడండి కబోర్డ్స్ అన్నీ అయితే బాగా వచ్చారండి. రూమ్ పెద్దది. నెక్స్ట్ అయితే శృంగేరి వెళ్తున్నామండి. ఇది శృంగేరి దారిలో అండి. ఇది ఘాట్ రోడ్ అండి, కొంచెం నిదానంగా వె ఇది శృంగేరి వెళ్ళే దారిలో అండి. అక్కడికి మేమైతే evening six six o'clock అయితే వెళ్ళాము శృంగేరికి. అక్కడ సాయంత్రం స్నాక్స్ లాగా మ్యాగీ బండి ఉంటే అక్కడైతే మ్యాగీ అయితే తిన్నాము అందరము. తినిన తర్వాత ఫస్ట్ అయితే ఒక రిసార్ట్కి అయితే వెళ్ళామండి. ఇది బెలండూర్ అని. ఇక్కడైతే త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారు, త్రీ బెడ్స్ ఇచ్చారు. కానీ ఏసీ లేదు. ఫుడ్ వాళ్ళు ఫుడ్ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయరంటండి, బయట తెచ్చుకోవాలన్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ గౌతమ్ హోమ్ స్టే అనే హోమ్ స్టేకి అయితే వచ్చాము. ఇక్కడే ఉన్నాము మేమైతే, నైట్ స్టే చేసాము. ఇదైతే చాలా బాగుందండి. టూ బెడ్స్ ఇచ్చారు, త్రీ మెంబర్స్ త్రీ మెంబర్స్ అట్లాగా త్రీ రూమ్స్ తీసుకున్నాం మేము. ఇది ఫుడ్ తినే డైనింగ్ ఏరియా అండి. చూడండి.
మా వాళ్ళందరూ అయితే ఇప్పుడే వచ్చామని చెప్పేసి రెస్ట్ అయితే తీసుకుంటూ ఉన్నారండి అందరు కూర్చొని. చూడండి బెడ్స్ రూమ్ అయితే చాలా బాగుందండి, బాగా హైఫైగా ఉంది, డీసెంట్గా చాలా లుక్ చాలా బాగుందండి. ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్లో కూడా బాత్ టబ్ ఇచ్చారు. వాష్రూమ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ అయితే early morning eight o'clock అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి, శారదాపీఠం టెంపుల్కి. అక్కడండి ఈ video.
I love you mummy.
Temple దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి సేవా రిసిప్ట్ కౌంటర్ అని చెప్పేసి అక్కడైతే మనము అక్షరాభ్యాసానికి టికెట్స్ తీసుకోవాలండి. ఫైవ్ హండ్రెడ్ అండి ఒక టికెట్ వచ్చేసి. నేను మా పాపకి ఇంకా మా మా వదిన పిల్లలకి ఇద్దరికి మూడు టికెట్స్ అయితే తీసుకున్నాము మేము. ఇదంతా అక్షరాభ్యాసం చేసే దగ్గర అండి. చూడండి అక్షరాభ్యాసం మందిర్ చూడండి ఎంతమంది ఉన్నారో. లోపల ఒక హండ్రెడ్ మెంబర్స్ అలా ఉన్నారు, బయట కూడా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పెట్టి మనం టికెట్ తీసుకుంటే వాళ్ళు ఒక స్లేటు చాక్ పీస్ ఇస్తారు, ప్లస్ ప్లేట్లు, బియ్యము ప్లేటు, అందులో పసుపు కొమ్ము ఇవి కూడా వాళ్ళే ఇస్తారండి. మేమైతే లోపలికి వెళ్ళామండి అక్షరాభ్యాసం చేసే దగ్గరికి అయితే.
గురు విష్ణు గురుదేవో మహేశ్వరే గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మహా స్వామి దండం పెట్టుకో. ఎట్లా దండం పెట్టుకో?
పాపకి అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత అయితే పక్కన నది ఉందండి, అక్కడికి వెళ్ళారు మా అత్తమ్మ మా పాప అయితే ఆ వాటర్ చల్లుకుందామని చెప్పేసి అక్కడ గ్రూప్ ఫోటో దిగామండి. అక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి మాకు.
ఏనుగు
అయికుండా ఏనుగులు వచ్చాయి, ఏనుగులకి డబ్బులు ఇచ్చేసి అయితే ఆశీర్వాదం కూడా తీసుకున్నారు మా పాప అందరూ ఫ్యామిలీ అందరూ. చూడండి ఈ టెంపుల్ చూడాల్సిన టెంపుల్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఇయర్స్ అయిందంటండి ఈ టెంపుల్ పెట్టి స్థా స్థాపించి.
అక్కడికి వెళ్ళు.
వెళ్ళే దారిలో కాఫీ తోటలు కనిపించాయండి. అక్కడ ఆగాము ఫొటోస్ కోసం. అదిగోండి మా వాళ్ళందరూ వెళ్తూ ఉన్నారు. చూడండి చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఎండ ఉంది. ఇదిగోండి మా రెండు కార్లు ఇక్కడ ఆపేసాము, పెట్టి ఫొటోస్ వచ్చాము.